దేవునికి స్తోత్రం కలుగును గాక. నేటి ధ్యానం కొరకు యెషయా గ్రంథం ముప్పై అధ్యాయం. దేవుడు తన ప్రజలను ప్రేమించిన విధానం, ఆయన తన ప్రజల పట్ల చేస్తున్న కార్యాలు చాలా అమోఘమైనవి. ఎంత అనంటే వర్ణించ వీలు కాలేనంత గొప్పవి. అయితే ఆయన ప్రజల కోసం ఆయన ఎంతో చేస్తూ ఉన్నాడు, కానీ ఆయన ప్రజలు అది గుర్తించకపోవడం నిజంగా విచారింపదగిన విషయం. ఒక తండ్రి తన కుటుంబం కొరకు పిల్లలైనా, భార్య అయినా, ఇంట్లో ఉండే తల్లిదండ్రులకైనా, ఆ ఇంట్లో ఉండే యజమానుడు తండ్రిగా, భర్తగా, లేకపోతే కొడుకుగా ఉన్న ఆ వ్యక్తి పడే బాధ, ప్రయాస, ఈ కుటుంబాన్ని చూసుకోవటానికి పడే తిప్పలు ఏ రోజు గ్రహించరు. పైగా ఇలాగంటారు, భార్య అయితే ఇలాగ అనొచ్చు, ఏం చేసావు, ఏం కొన్నావు అనొచ్చు. పిల్లలు మా నాన్న అది చేయలేదు, ఇది చేయలేదు, నాకు అది చూపించలేదు, ఇది కొనలేదు అనొచ్చు. ఒకవేళ తల్లిదండ్రుల నుండి ఉంటే అన్నీ పిల్లానికి పిల్లలకే చేసావు కానీ మమ్మల్ని పట్టించుకున్నావా అని అనొచ్చు. అయితే తను పడుతున్న ఆ బాధ ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అర్థం చేసుకోగలిగితే ఆ యజమానుడిగా ఉన్న ఆ ఇంటి వ్యక్తి చాలా ధైర్యంగా ఉంటుంది, దేని కొరకు టెన్షన్ పడరు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, దేవుడు తన ప్రజల పట్ల కలిగిన ఈ గొప్పతనాన్ని గ్రహించక రకరకాల మాటలను దేవుణ్ణి అంటూ, దేవుడు ఏం చేశాడని, దేవుడు మమ్మల్ని పట్టించుకోలేదని, దేవుడికి మేమెందుకు గుర్తుంటామని అనేవారు, మాట్లాడేవారు. ప్రార్థనలో కూడా ప్రభుతో డైరెక్ట్గా మాటలు చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇతరులతో కూడా పంచుకున్న సందర్భాలు కూడా తారసపడి ఉండవచ్చు. అయితే గమనించాల్సింది ఏంటంటే, ఆయన యొక్క ప్రేమను నువ్వు గుర్తించగలిగితే బాగుంటుంది అంటున్నారు ఆయన. లోబడని పిల్లలకు శ్రమ, ఒకదానికొకటి పాపాన్ని సమకూర్చుకునేటువంటి వారు శ్రమ పొందుతారు అన్నాడు. ఎందుకు అనంటే, నన్ను ఆలోచన అడగరు, నేను ఏం చెబుతాను అని నా గురించి వాళ్ళు ఏమి మాటలు కుదుర్చుకోరు, పైగా నా మీద వాళ్ళు లేనిపోని మాటలు మాట్లాడుతూ ఉంటారు. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం రెండవ వచనంలో, ఆకాశమా ఆలకించు, ఓ భూమి చెవియొగ్గు, నేను పిల్లల్ని పెంచి గొప్పోళ్ళుగా చేశాను, అయితే వాళ్ళు నా మీద తిరుగుబాటు చేస్తున్నారు. ఎద్దు తన కామందు నెరుగుతుంది, గాడిద తన సొంత వారిని దొడ్డు తెలుసుకుంటుంది, కానీ నా పిల్లలకు వివేచన లేదు, వాళ్ళు గ్రహించరు అంటాడు ఆయన. ఎందుకు గ్రహించటం లేదు, ఎందుకు అర్థం అవటం లేదు అని అంటే, వీళ్ళ గురించి వీళ్ళే ఆలోచన చేస్తున్నారు తప్ప దేవుని గురించి ఆలోచన చేయట్లేదు. మీ గురించి మీరే ఆలోచన చేస్తున్నారు కానీ ఇంటి బరువు బాధ్యతను, కుటుంబ వ్యవహారాలను, తను చేసేటువంటి ఉద్యోగము లేకపోతే తను చేసే పనిని, ఈ అన్నిటినీ సమర్థవంతంగా నిర్వర్తించడంలో రాత్రనక పగలనక చాలా ప్రయాసపడుతున్న ఆ వ్యక్తిని గమనించలేనిది ఎలాంటిదో దానికి మించి దేవుని యొక్క ఆలోచన గ్రహించలేకపోవడం అటువంటిదే. ఈ రోజున నీవు ఇంటిని, ఇంట్లో ఉన్న యజమానుని గుర్తించగలిగిన జ్ఞానం కనుక నీకుంటే ఆ పరమ యజమానుడైన దేవుణ్ణి నువ్వు గమనించగలుగుతావు, బాగా అర్థం కూడా చేసుకోగలుగుతావు. అది తెలియని రోజున, గ్రహించని రోజున నీ కుటుంబంలో ఎంతైనా విషాదమే, ఎంతైనా అసంతృప్తి ఉంటది. దేవుణ్ణి కలిగి ఉన్న ఇంకా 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 అనే ఆలోచనలోనే నువ్వు ఉంటావు కానీ కలిగిన వాటిని బట్టి ప్రభుని ఘనపరచలేవు. ఈ ప్రజలు దేవుని వైపు చూడడం మానేసి, దేవుని యొక్క ఆలోచన సహాయాలు కోరడం మానేసి ఈజిప్టు వైపు అనగా ఐగుప్తు వైపు చూస్తున్నారు. దేవుని సహాయం కోసం కాదు, దేవుణ్ణి అడగలేదు. ఫరోరాజు ఏదైనా సహాయం చేస్తాడని, ఫరోరాజు యొక్క సహాయం కొరకు ఆరాటపడుతున్నారు వాళ్ళు. అందుకే ప్రభు చెప్తున్నారు, వారు చేసిన పనికి వారికి నింద సిగ్గు కలుగుతాయి అని. ఎందుకు నింద సిగ్గు కలగవలసిన పరిస్థితి అంటే, వారు దేవుని యొక్క గొప్పతనాన్ని గమనించలేని వారుగా, దేవుని యొక్క పరిపూర్ణతను గ్రహించలేని వారుగా ఉన్నారు. అందుకే దేవుడు బాధపడుతూ ఆకాశంతో తన గోడు చెప్పుకుంటున్నాడు. ఆయన పిల్లల గురించిన పడిన బాధ భూమితో పంచుకుంటున్నాడు.
మనం గమనించాల్సింది ఏంటి అని అంటే, మనకు దేవుడు ఉన్నాడు, ఆయన సహాయం చేస్తాడు, సిగ్గుపడనీయుడు, నిందపాలు కానీయుడు, అవమానం జరగనీయుడు. ఆయన దేవుడు ఉన్నాడనే ఆ స్పృహ లేని నీవు ఎప్పుడు కూడా ఇశ్రాయేలీలు సొణుగుతున్నట్లుగా సొణుగుతూనే ఉంటావు. లేదు, దేవుని మీద విశ్వాసం ఉంచితే మోషే వలె ఎప్పుడూ దేవుని వైపు చూస్తావు. దక్షిణ దేశంలో ఉన్నటువంటి పరిస్థితిని బట్టి దేవుడు ఇలా మాట్లాడుతున్నాడు. ఆ ప్రాంతానికి నెగెవు ప్రదేశం అంటారు. అంటే కానానుకి దక్షిణ భాగంలో ఎడారి ఉంది, ఆ ప్రాంతాన్ని నెగెవు అని అంటారు. ఈ నెగెవు ప్రాంతాన్ని బట్టి ఆయన మాట్లాడుతూ, వారు మిక్కిలి శ్రమ, బాధలు, పరిస్థితులు గుండా వారు వెళ్తున్నారు. అయితే వాళ్ళు ఏమనుకుంటున్నారు అని అంటే, ఐగుప్తు దేశం యొక్క సహాయం మాకు కావాలి, ఐగుప్తులో ఉన్నటువంటి రాజుగారు మాకు సహాయము చేయాలి అని అనుకుంటున్నారట. అందుకే ఏడో వచనం అంటాడు, ఐగుప్తి వలన సహాయము పనికి మాలినది, నిష్ప్రయోజనమైనది. దేవుని ప్రజలు దేవుని యొక్క సహాయాన్ని కోరాలి తప్ప ఇక ఇతరమైన వాటిని, ఇతరమైన వారిని సహాయము కోరనవసరం లేదు. ఎందుకంటే ప్రభువు మనకు సహాయం చేయటానికి ఉన్నారు. మనుషుల సహాయం వ్యర్థమని, రాజుల సహాయం వ్యర్థమని కీర్తనకారుడు ఎంత స్పష్టంగా అనుభవించి చెప్పారు. వాక్యాన్ని గమనించడం మానేసి, గ్రహించడం మానేసి, వాక్యాన్ని బట్టి ప్రార్థన చేయడం మానేసి అవిశ్వాస హృదయంతో ఉంటావే, మరి దేవుని దగ్గర నుంచి సహాయం ఎలా పొందుతావు? షోమ్రోను పట్టణం అంతా కూడా బహు ఘోరమైన కరువు వచ్చేసింది. సిరియానులు ముట్టడి వేశారు. ఎంత భయంకరమైన కరువు అని అంటే, ఒకరి బిడ్డను ఒకరు చంపుకొని తినే అంత ఘోరమైన దుస్థితి వచ్చింది. రాజుగారు ఏం చేయాలో అర్థం కాక ఆ ప్రహరీ మీద తిరుగుతూ ఉంటే ఒక స్త్రీ చూసి, అయ్యా రాజా, ఏంటి ఇలాగుంది మన షోమ్రోను పట్టణం, ఇంత ఘోరమా? ఇదిగో మా బిడ్డను నిన్న తిన్నాము, ఇదిగో ఆ బిడ్డను వాళ్ళ బిడ్డను ఈ రోజు ఇమ్మంటే ఆవిడ ఏమంటుంది, ఇది పరిస్థితి అయ్యా అని అంటే, దేవుడు సహాయం చేయలేనిది నేనేం చేయను అన్నాడు. దేవుడే ద్వారాలు మూసేశాడు, దేవుడే సహాయం చేయడం మానేశాడు, నేనేం చేయను, నన్ను ఏం చేయమంటావు అని అడిగాడు.
దైవజనుడైనటువంటి ఎలీషా గారు దేవుని యొక్క మాట ప్రకారంగా, ఇదిగో ఈరోజు ఇంత కరువు అనుభవిస్తున్నారే, రేపటికే సమృద్ధి, రేపు ఉదయానికే సమృద్ధి చూస్తారు అని ప్రవచనాన్ని పలికేశాడు. అయితే మంత్రి అనేవాడు నమ్మలేదు. ఈ రోజున దేవుని బిడ్డగా దేవుని సహాయం కొరకు కనిపెట్టుకొని ఉండగలిగితే దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. ఆయన యందు విశ్వసించే వారు ఎన్నడూ సిగ్గుపడరు. అంత గొప్ప దేవుడు. నీ అవసరతకు ముందే నీ అక్కరలను ఎరిగిన దేవుడు ఆయన. నీకు ఎప్పుడు ఏమి కావాలో సహాయం చేయటానికి సమర్థుడు ఆయన. నువ్వు నమ్మగలిగితే దేవుని కార్యాలు అద్భుతమైన రీతిలో చూస్తావు. ఏమీ చేత కాని వారు బడాయి కబుర్లు చెప్తున్నారట. నిజమే కదా, చేతగానోడు ఏదో చేశాడంటారు సామెతలో. అలాగా ఏమీ చేయలేని ఐగుప్తుని మీద నమ్మకం పెట్టుకొని సహాయం చేయగలిగిన దేవుణ్ణి విడిచిపెట్టేస్తే ఎంత విచారం. నువ్వు నమ్మిన ఎడల దేవుని మహిమను చూతు అని ప్రభు చెప్పారు. మరియా నమ్మింది, దేవుని మహిమ చూచింది. దేవుని వాగ్దానాన్ని, దేవుని వాక్యాన్ని నమ్మగలిగితే దేవుని కార్యాలు తప్పక చూస్తావు. ఎన్నో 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 అనుభవాలు ప్రభు సన్నిధిలో కలిగి ఉండే కృపనిచ్చారు ఆయన. ఈ ప్రజలు ఏం చేశారట అంటే దేవుని మీద తిరుగుబాటు చేశారు, అబద్ధాలు ఆడుతున్నారు, దేవుని వాక్యాన్ని అర్థం చేసుకోలేదు, దేవుని వాక్యానికి లోబడలేదు, లేనిపోని మాటలన్నీ మాట్లాడుతున్నారు, అనవసర విషయాలు ప్రస్తావన తెచ్చుకుంటున్నారు. వాళ్ళు దేవుని మీదే తిరుగుబాటు చేసి దేవుని మీదే అబద్ధాలు ఆడేవాళ్ళుగా మారిపోయారు. దేవుని వాక్యాన్ని ఏమో పెడచెవిన పెడుతున్నారు. ఇంత బాధ ఇంకంతకంటే ఏమన్నా ఉందా దేవునికి, ఒక తండ్రికి? ఆయన బోధించేటువంటి బోధ వారికి క్షేమాన్ని, శుభాన్ని కలుగు చేస్తుంది కదా. పవిత్ర మార్గాన్ని గురించి బోధిస్తూ ఉంది కదా. వారిలో విచారం కాదు కదా పుట్టించేది దేవుని వాక్యం, వారిలో నూతన జీవాన్ని కదా ఇస్తుంది. వారు చెడు మార్గాల్లో కొనసాగిపోతూ వారికి ఇష్టం వచ్చినట్లు బ్రతకడమే ఇష్టం కానీ చెడును విడిచిపెట్టి, పాపాన్ని విడిచిపెట్టి పనికి మాలిన విషయాలకు దూరంగా ఉండడం వాళ్ళకి ఇష్టం లేదు. చెడు విధానాల్లో వెళ్ళిపోవడమే వాళ్ళకి ఇష్టం. అందుకనే ఆయన అంటున్నాడు, నువ్వు వాటి వలన కలిగిన బలము కంటే వారు చెప్పిన అబద్ధాలు నమ్మడం కంటే నా మాట నమ్ము, నీకు క్షేమమును దయచేస్తాను అని ప్రభు చెప్తున్నారు. ఈ రోజున నీ జీవితాన్ని దేవునికి అప్పగించుకొని ఆయన మీద నమ్మకాన్ని పరిపూర్ణంగా కలిగి ఉండగలిగితే నీ జీవితంలో ఎనలేని సంతోషాన్ని తప్పక చూస్తావు. దేవుని వాక్యానికి లోబడేవారు ఎన్నడూ సిగ్గు పడరు, ఆయన సిగ్గు పడనీయడు కూడాను. ఈరోజు ఆయన వాక్యాన్ని నమ్మే బిడ్డగా నీ ఉండాలనేది దేవుని యొక్క గొప్ప ఉద్దేశం. గ్రహించు, అర్థం చేసుకో, దేవుని వాక్య ప్రకారంగా జీవించడానికి ప్రయత్నించే. ఎవరెవరినో ఎవరెవరినో నమ్మి ఎవరెవరి సహాయమో కోరద్దు. గడిచిన కొన్ని వారాలుగా వారాలుగా రెండు మూడు నెలలు పైబడే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి, ఎవరితో చెప్పలేని పరిస్థితి కలిగింది. ఎవరితో చెప్దామన్నా ఒకే వాక్యం గుర్తొచ్చేది నాకు, ఆయన ద్వారం మూస్తే ఎవరు తెరవగలరు, ఆయన సహాయం చేయకపోతే ఎవరు సహాయం చేయగలరని ప్రార్థిస్తూ ఉన్నాను. ప్రభువా, నీవు సహాయం చేయకపోతే ఎలాగూ కార్యం జరుగుతుంది నాయనా అని నిన్న వాక్యంలో ధ్యానం చేశాం మనం. వాక్యం ద్వారా ప్రభు నాతో మాట్లాడుతూ ఉన్నారు. ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో ఇరవై రెండు ఇరవై మూడు వచనాల్లో యాకోబు కుటుంబం గురించి ఇలాగూ సెలవిచ్చుచున్నాడు. ఇక మీదట యాకోబు సిగ్గుపడడు, ఇక మీదట అతని ముఖము తెల్లబారదు అని. నేను చేయబోయే కార్యాలను చూస్తావు నువ్వు అని, ఆయన నామాన్ని ఘనపరుస్తావు అని వాగ్దానాన్ని ప్రభు మాట్లాడుతున్నప్పుడు నేను విశ్వసించాను. ప్రభువా, ఇన్ని రోజులు బాధకరమైన పరిస్థితికి వచ్చాను, కానీ ఇక మీదట నా పరిస్థితిని నువ్వు మార్చబోతున్నావు అని నమ్మాను. మొన్న రాత్రి వాక్యం ధ్యానం చేసేటప్పుడు వాక్యం ద్వారా దేవుడు నాతో మాట్లాడుతుండగా నేను విశ్వసించాను. నిన్న వాక్యాన్ని మీ అందరికీ పంచుకున్నాను. దేవుడు ఈరోజు తప్పకుండా కార్యం చేస్తాడని ఎనలేని విశ్వాసాన్ని ప్రభు మీద కలిగి ఉండడంలో దేవుడు అపారమైన కార్యాన్ని చేశాడు. ఎంతటి కార్యమేనంటే, వాస్తవానికి నాకు నిన్న ఏం జరుగుతుందో తెలియదు, కానీ నిన్న మాత్రం దేవుడు బలమైన కార్యాన్ని చేస్తాడనే పరిపూర్ణమైన విశ్వాసాన్ని కలిగి ఉన్నాను.
ఆ విష ఆ విషయాన్నే బైబిల్ క్లాసులో పంచుకుంటూ ఉన్నాను. పంచుకుంటుండగా మా తమ్ముడు వచ్చారు అని ఒక్క మాట అన్నాడు. మా తమ్ముడు రమ్మంటే ఏమని అడిగితే, అన్నయ్య రెండు నెలలుగా నేను ప్రయత్నం చేస్తున్నాను లోను కొరకు, అది ఇప్పుడే ఫోన్ అటెండ్ అయింది, దాని ప్రాసెస్ జరుగుతూ ఉంది, ఒక ఫోటో పంపించమన్నారు, ఇది అవసరమా కాదా ఒకసారి చెప్పన్నాడు. అవసరం పంపించు అవుతుంది అన్నాను. మరలా అంటాడు, ఇదిగో ఆ లోన్ శాంక్షన్ అయింది, ఆ డబ్బులు రాబోతున్నాయి. చూడండి దేవుడు ఎంత గొప్పవాడో. నాకు వాస్తవానికి ఆ లోన్ గురించి కానీ దాని పరిస్థితి గురించి కానీ ఏమీ తెలియదు. అయితే తను ట్రై చేశాడట ఒక లోన్ కావాలని. అది సరిగ్గా నిన్నే రావడం, అది అవ్వడం. నేను చెబుతూ ఉన్నాను, ఈ వాగ్దానాన్ని ప్రభు నాకు చేశారు, దేవుడు ఈరోజు కార్యం చేయబోతున్నాడని చెబుతూ ఉన్నాను. చెబుతూ ఉంటుండగా తమ్ముడు వచ్చి ఈ మాట చెప్పాడు, లోన్ అవుతుందట అని. అవుతుందంటే ఎప్పుడు అవుతుంది ఏమో నాకు తెలియదు, కానీ దేవుడు మాత్రం ఈ రోజు నా పట్ల కార్యం చేయబోతున్నాడని చెప్పాను. చెప్పిన ఒక గంటన్నరకి అది శాంక్షన్ అయింది. ఇంకో గంటన్నరకి అమౌంట్ పడిపోయింది అకౌంట్లో. నాకు చాలా అవసరమని చెప్పాను. నాకు ఎంత అవసరమో దానికి మించి దేవుడు ఇచ్చాడు. అసలు నాకు సంబంధం లేనిది, కానీ ఈరోజు కార్యం ఏదో చేస్తారు దేవుడు అని నమ్మటం వలన తను పెట్టుకున్న లోన్కి చెప్పాను, ఒరే నాకు అమౌంట్ కావాలంటే ఆ లోన్ నాకు ఇచ్చేశాడు. చూడండి దేవుడు విత్ ఇన్ సెకండ్స్లో ఎంత అద్భుతాన్ని చేశాడు. దాదాపు రెండు లక్షల రూపాయలు నాకు అవసరమైంది. నేను కనిపెడుతున్నాను, ఎవరిని అడగలేదు. ఎవరిని అడిగితే ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆయన ద్వారాలు మూసేశాడు, ఆయన సహాయం చేయడం మానేశాడని పదే పదే ప్రేరణ కలుగుతూనే ఉంది. ఆయన సహాయం చేస్తాడని కనిపెట్టాను. నిజంగానే దేవుడు గొప్ప కార్యాన్ని చేశాడు. నువ్వు నమ్మగలిగితే దేవుని కార్యాలు చూస్తావు కదా. ఎందుకు చిన్న చిన్న వాటికి కూడా చిన్న చిన్న వాటికి కూడా ఎందుకు కలత చెందుతున్నావు? ఇది దేవుడు కార్యము విశ్వసించటం వలన జరిగే గొప్పతనం. చెప్పుతూ ఉన్నాను నేను. ఎంత ఆశ్చర్యం చూడండి, దేవుడు ఎంత గొప్పడు. దాని విషయమే మాట్లాడుతున్నాను. ఇదిగో ఇలా జరుగుతుంది, నమ్ముతున్నాను, ఈ వాగ్దానాన్ని ఈ రోజు జరుగుతుందని చెబుతూ ఉన్నాను. ఆ మధ్యలోనే దేవుడు కార్యాన్ని మొదలు పెట్టేశాడు. ఈరోజు విశ్వసించినప్పుడు నీవు బలమైన కార్యాలు తప్పక చూడగలుగుతావు.
అయితే వీళ్ళు ఏం చేశారు తెలుసా? దేవుని వాక్యాన్ని నిరాకరించి అన్యాయం మీద, అక్రమం మీద వాళ్ళ నమ్మకాన్ని ఉంచుకున్నారు. అంటే అన్యాయంగా సొమ్ములు సంపాదిందామని, అక్రమంగా లాభాన్ని పోగేసుకుందామని వాళ్ళు ఆలోచన చేసి వాటి మీద నమ్మకం పెట్టుకున్నారు. అయ్యయ్యో, బుద్ధి లేని వారు కదా వాళ్ళు. ఐగుప్తు మీద నమ్మకం పెట్టుకోవడం ఎందుకు? వాళ్ళు ఏం చేయగలుగుతారు? అన్యాయం మీద నమ్మకం పెట్టుకోవడం ఎందుకు? ఒకరోజు వీళ్ళు కూడా అన్యాయం అయిపోతారు కదా. అక్రమాలు నమ్ముకోవడం ఎందుకు? అక్రమం చేస్తే ఒకరోజు దెబ్బ పడుతుంది కదా. ఏంటి వాళ్ళ ఆలోచన అంటే, నీవు దేవుణ్ణి నమ్మడం మానేశావు. దేవుణ్ణి నమ్ముకోండి, ఆయన రక్షిస్తాడనే విశ్వాసాన్ని నువ్వు కలిగి లేకపోతున్నావు. ఆ వాక్యాన్ని అంగీకరించలేకపోతున్నావు. అందుకే దేవుణ్ణి నమ్మండి, పరిపూర్ణంగా నమ్మండి. ఆయన రక్షించటానికి సమర్థుడు. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు ముగ్గురిని నిలబెట్టాడు రాజు. మాట్లాడుతూ, ఇదిగో నా మాట వింటే ఒక్కసారి నేను చేసిన ప్రతిమకు నమస్కారం చేస్తే చాలు, విడిచిపెడతానంటే నువ్వు మమ్మల్ని ఏమనుకుంటున్నావు? మేము సజీవుడైన దేవుని నమ్ముకున్నాం. మేము దేనికి మొక్కం, మా దేవునికే మొక్కుకుంటాం మేము. నా మాట కూడా మీరు విన- నీ మాట కాదు ఇంకెవరి మాట విన్నాం మేము. మిమ్మల్ని బతక నేను చంపేస్తే అగ్నిగుండంలో పడేస్తే పాడేసుకో. మా దేవుడు ఎలాంటోడు తెలుసా? అగ్నిగుండంలో నుంచి కూడా రక్షించడానికి సమర్థుడు ఆయన. ఒకవేళ సమర్థుడే మమ్మల్ని అగ్నికి ఆహుతి అయిపోయేలాగా ఆయన అనుమతించాడు, మమ్మల్ని రక్షించలేదు, అయినా మాకేం బాధ లేదు, మేము ఆయన కొరకు చనిపోతాం. ఏం మాట్లాడుతున్నారా మీరు? ఏం మాట్లాడుతున్నారు? దేవుడి కోసం అగ్నిగుండంలో పడిపోయి చచ్చిపోతారా? అంత అవసరం ఏంటి మీకు? ఒక నమస్కారం పెడితే బతికిపోతారు కదా. మేము పెట్టం, ఒక్క నమస్కారం పెట్టం, అసలు దాని గురించి ఆలోచన కూడా మేము చెయ్యం. మేము బ్రతకాలని ఆలోచన లేదు, నా ప్రభువుని మాలో బ్రతికించుకోవాలని ఆశ ఆలోచనే ఉంది. మేము ఆయన నమ్ముతున్నాం, మా దేవుడు సమర్థుడు. ఎంత సమర్థుడో చూస్తాను నేను. ఆ అగ్నిగుండాన్ని ఏడంతలు పెంచమన్నాడు రాజు. ఏడు అంతలు కాదు, డెబ్బై అంతలు పెంచుకో, మా దేవుడు సమర్థుడు. వాళ్ళ విశ్వాసం ఎంత పరిపూర్ణత కలిగింది. అనేక సార్లు వాక్యాన్ని వింటున్నావు కానీ వాక్యాన్ని నమ్మలేకపోతున్నావు. అందుకే దేవుని కార్యాలు చూడలేకపోతున్నావు. కనిపెట్టు దేవుని సన్నిధిలో తప్పకుండా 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 కార్యాలు ఆయన చేస్తాడు. నీవు మనుషులకు అప్పగించుకోవడం కాదు, దేవునికి అప్పగించుకో. అదే చెప్తున్నాడు వాళ్ళకి. ఆ దేవుని ప్రజలు అనబడిన వారు దేవుని మాట వెనుక లోబడక బడాయిలు చెప్పుకుంటూ, అక్రమమైన లాభం గురించి ఆలోచన చేస్తూ, అబద్ధాలు మాట్లాడుకుంటూ, దేవుని వాక్యాన్ని పెడచెవిని పెడుతూ ఇష్టం వచ్చినట్లు బ్రతుకుతున్నారు వాళ్ళు.
మరి ఆయనకి బాధ కలిగి చెప్పాడు, ఇదిగో మీరు ఎలా చేస్తున్నారు అని. ఇప్పుడు మరలా చెప్తున్నాడు, ఇదిగో మీరు నన్ను నమ్ముకోండి, మీరు రక్షించబడతారు, మీరు ప్రార్థన చేయండి, మీకు జవాబిస్తాను. ఎలాగిస్తాను? శ్రేష్టమైన వాటిని మీరు పొందుకునేలాగా చేస్తాను, మీకు శుభం కలిగేలా చేస్తాను, మీకు సమృద్ధి కలిగేలా చేస్తాను అంటున్నాడు. మీ జీవితంలో ఎంత గొప్ప కార్యం చేస్తానో తెలుసా? ఒక దినం ఏడు రోజులు కలిగేటువంటి వెలుగు ఒకే రోజు కలిగినంత పరిపూర్ణత మీకు ఇస్తానన్నాడు. ఇంతకంటే ఏం కావాలా? ఎందుకంటే గొప్ప వాగ్దానం ఏంటి? ఏడు రోజులు కలిగేటువంటి ఆ కాంతి ఒకేసారి కలిస్తే ఎంత వెలుగు ఉంటుంది? అంతగా మీ జీవితాలను నేను వెలుగుమయంగా చేస్తానంటే ఇంకా చీకటిలో ఉంటానంటావు, చీకటిని వెంబడిస్తానంటావు, సహాయం చేయలేని వారిని నువ్వు సహాయం కోరుతూ ఉంటావు. ఆయన సహాయం చేయనిది మరలా గుర్తు చేస్తున్నాను, ఎవరు నీకు సహాయం చేయలేరు. ఆయన సహాయం చేశారా నువ్వు సిగ్గుపడే పనే ఉండదు. మరి ఈరోజు నీ జీవితాన్ని ఒక శ్రేష్టమైన ఒరవడిలో తీసుకెళ్లాలని ఆయన ఇష్టపడుతున్నాడు. అంటే నీ జీవితానికి ఖచ్చితంగా శుభము కలగబోతుంది. నీవు సమృద్ధిని చూడబోతున్నావు. ఇప్పటి వరకు నీ ప్రార్థనకు జవాబు రాలేదు కదా, ఇక మీదట జవాబును నువ్వు చూడబోతున్నావు. శ్రేష్టమైన వాటిని పొందుకోలేకుండా ఉండి వేదన చెందుతున్నావు కదా, ఇక మీదట నీ జీవితంలో శ్రేష్టమైన వాటిని ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. ఈ రోజు వరకు హృదయంలో సంతోషం లేదు కదా, ఈ రోజు నుంచి నీ హృదయంలో సంతోషాన్ని ఆయన ఇవ్వబోతున్నాడు. దేవుణ్ణి నమ్ముకోండి, ఆయన మీకు సహాయం చేస్తాడు. వాక్యాన్ని నమ్మండి, దేవుడి కార్యాలు మీద నమ్మకం ఉంచండి. హండ్రెడ్ పర్సెంట్ దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టడు అని తన ప్రజలకు దేవుడు బోధిస్తున్నాడు. ఆయన బిడ్డగా ఈ మాటను నువ్వు కూడా నమ్మవలసిన వ్యక్తిగా ఉన్నావు. తన ప్రజలను బాధించే వారి జీవితాల గురించి చెప్తున్నాడు ఆయన. అష్షూరు వారు వారి మీద పడ్డారట, వారిని బాధ పెట్టారట, వారు యుద్ధం చేసి వీళ్ళకి ఇబ్బందిని కలిగించారట. అయితే వారు ఎంత అలాంటి పని చేశారో వాళ్ళందరినీ కూడా అగ్ని చేత తగులు పెడతాను అన్నాడు. వాళ్ళు వదలను అన్నాడు. నిన్ను బాధ పెట్టే వాళ్ళు దేవుడు వదులుతాడు అనుకున్నావా? నిన్ను ముట్టుకోవాలంటే నా కనుగుడ్డును ముట్టినట్టు అన్నాడు. ఆయన కనుగుడ్డును ఎవరైనా ముట్టగలరా? కనుపాపలాగా మనల్ని కాపాడుతాను అంటున్నాడు. నిన్ను ఆయన అవమానానికి, నిందలకు విడిచిపెట్టడు ఆయన. నిన్ను తలదించుకునేలాగా, సిగ్గుపడేలాగా చేయడు ఆయన.
నువ్వు ఎవరి చేతుల్లో పడిపోతున్నావు అని నువ్వు భయపడుతున్నావు, కానీ ఎవరి చేతుల్లో పడనీరు. ఎవరి నోట్లో పడిపోతున్నారో వాళ్ళు నా గురించి ఏమనుకుంటారో అని నువ్వు అనుకున్నావు. ఇతరుల నోట్లో నిన్ను ఒక బాధాకరమైన అవమానకరమైన పరిస్థితుల్లో ఉంచడు. నువ్వు నమ్మిన వాడు దేవుడు. నీకు అర్థమవుతుందా? దేవుడు ఆయన, నువ్వు ఆయన బిడ్డవు. నిన్ను కాకపోతే ఎవరిని చూస్తాడు? నిన్ను కాకపోతే ఎవరిని రక్షిస్తాడు? నిన్ను కాకపోతే ఎవరిని కాపాడుతాడు? నిన్ను కాకపోతే ఎవరిని పోషిస్తాడు? నీకు కాకపోతే ఇంకెవరికి శుభమిస్తాడు? నీకు కాకపోతే ఎవరికి మేలు చేస్తాడు? నమ్మిన వారి జీవితాలలో దేవుడు ఈ రోజున బలమైన కార్యాలు చేయబోతున్నాడు. దేవుడి ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్.